టెన్త్ ఫస్ట్ క్లాస్ లో పాస్ చేయించాలి సార్ నా జీవితం స్టూడెంట్లకి పాఠాలు చెప్పడానికి ఛాలెంజ్ చేశాను సార్ హూస్ ద స్టూడెంట్ సార్ హాయ్ ది న్యూ ఆస్ట్రాలజీ మ్యాజిక్ ఆఫ్ సత్తి పండు విడా విన్నా సార్ సత్తా ముసర్ అమెరికా ప్రెసిడెంట్ చేసి గాని వీడి 10th క్లాస్ పాస్ చేయడం నా వల్ల కాదు సార్ ఇదిగో ఇదేలా మాట్లాడటం వల్లే నా ఎడ్యుకేషన్ లైఫ్ మొత్తం నాశనం అయిపోయింది నా స్టూడెంట్ లైఫ్ నా కాలేజ్ లైఫ్ మిస్ అయిపోయాను ఇది చదివేసారా నా నేను అంతే నేను చచ్చినా వాడికి పాఠం చెప్పడం పులి నేను ఫుల్ పవర్స్ ఇస్తున్నాను సరిగ్గా చదవకపోతే వీడిని చంపే చదివించకపోతే వాడిని చంపేయండి వీడు చదవకపోయినా వాడు చదివించకపోయినా నేను నిన్ను చంపుతాను ఇది బెస్ట్ సార్ అన్యాయం సార్ నేను చదవబోదే అలా తీస్తారు అని వదిలేస్తారేంటి ఎవరిని ఏ ట్రాక్ లో పెడితే దారికి నాకు బాగా తెలుసు మా నాన్న చెప్పాడు చదువుకోద్రా చదువుకోద్రా అని నేను అనవసరంగా చదువుకొని ఈ ఊరికి వచ్చా ట్రైన్ వచ్చింది అనుకో నువ్వు నేను పీసులు పీసు చదివండు నేను చెప్పింది వెంటనే ఎంత హాయిగా ఉందిరా నాకు అక్కడ కూడా ఇద్దరు కలిసి వెళ్తాం పులి ట్రైన్ వస్తుందా కనుక్కో ఏ డాజ్ ఫినిష్ ఇది బాడీ క్వశ్చన్స్ అడుగు అడుగు నా జీవితంతో అడుగుతా భోగికి ఎన్ని చక్రాలు ఉంటాయి వెరీ గుడ్ క్వశ్చన్ భోగికి ఎన్ని చక్రాలు ఉంటాయి రా అబా ట్రైనింగ్ టॉकం కదా నేనేం చేస్తుంది చూసి ఎక్కడ చెప్తాలే అబా అబా చప్ చప్ చప చప ఆన్సర్ కరెక్ట్ గా చెప్తే నీకు తాళం

మన దేశంలో చాలా రకాల భూములు ఉన్నాయి దాంట్లో ఎర్ర భూములు ఉన్నాయి నల్ల భూములు ఉన్నాయి అవి కొన్ని వ్యవసాయాన్ని పడికొచ్చి కొన్ని వ్యవసాయాన్ని పడికి రానివి కానీ ఈ భూములో మాత్రం గండు ఉన్నాయి నల్ల ఉన్నాయి ఎర్ర ఉన్నాయి ఎర్రతేళ్లున్నాయి ఉన్నాయి ఎంత బాగా పట్టం చెప్తున్నాడు వెరీ గుడ్ మాస్టర్ ఓరే నీ వల్లే కాదు రాజీవి సమాధి అయిపోయాను నేను ముదురుతానే ఆచేకపోయిందిరా పాఠాలు మాలేసి వేరే విషయాలు చెప్తున్నారు పాఠాలు చెప్పండి మా చెల్ల నా చెప్పేది ఆడికే వచ్చే లోపల పెట్టారు నా పరిస్థితి దారుణంగా ఉంది ఏదో పాటలో చెర్రీలో పురుగులు గర్జాతరాయ బాబోయ్ పాపం తిన్నివ్వండి సార్ వాటి ఫుడ్ ఎవరు పెడతారు తినడానికి దేవనా ఎండి గజ్జరో బాధ పిస్తారా అని పాఠం చెప్పరా సార్ మన సొట్టబుగ్గల మాస్టారు ఆత్మహత్య చేసుకున్నాడు ఇది ఫైలు కమ కమరు అమ్మా అరే మీరు పెట్టే టార్చర్ భరించడానికి నేను కుంపు మాస్టర్ కాదురా సాధారణంగా స్కూల్ మాస్టర్ని ఆ దాసుగాడు చదవాలంటే కావాల్సింది మాస్టర్ కాదురా నక్షత్ర భూమి దొరికేదేదైనా తెచ్చి ఇవ్వగలం ఆకాశంలో ఉండే నక్షత్రం ఎలా తెచ్చి ఇవ్వగలం మీ అమ్మ గడుపు మాడా నేను చెప్పింది ఆకాశం నక్షత్రం కదరా వాడు లవ్ చేసే టీచర్ పేరు నక్షత్రం ఓహో వాడు లవ్ లో ఉన్నంత కాలం ఆ సరస్వతి వచ్చి చెప్పిన కూడా వాడికి చదువు అబ్బదరా అబ్బద సరస్వతి నక్షత్ర వాడికి ఇద్దరిలో వర్షా అమ్మ మళ్ళీ మొదటి ఆ బ్యాలెన్స్ వాడికి టాయ్ చచ్చిపోతారే అరే మాస్టర్ నువ్వు గన్ ఎవరి మీద పెట్టావు తెలుసా పులి పులి మీద పెట్టావురా భూమి మీద ఉండే ఫీల్ లేవు నీ పేరు పులా ఎవరండి నీకు పేరు పెట్టింది అడిగిల్లా అక్కడ అంటే అది నువ్వు నా ఒక్క సైడ్ చూసారా రెండో సైడ్ చూడండిరా నీకు దండం పెడతా ఒక్క సైడ్ చూసినందుకు అది ఇంకా కలువమెలుతుంది ఆ మాస్టర్ చెప్పిందంతా కరెక్టే వీడు కుక్కలాగా అమ్మాయి వంట పడుతున్నాడు ఆ అమ్మాయి వీడి మనిషిలా కూడా చూడట్లేదు వీడి మనసులో ఆ అమ్మాయి ఉన్నంత కాలం చదువు వీడి బుర్రకి ఎక్క సార్ అందుకే వాళ్ళిద్దరిని మనం ఎలాగైనా కలపాలి ఒక్కటి మాత్రం నిజం సార్ వాడు టెన్త్ పాస్ అవ్వాలంటే ముందు లవ్ లో పాస్ అవ్వాలి అది జరిగే పనే నా పులి తప్పకుండా జరిగి తీరుతుంది సార్ ఈ పులి మీ దగ్గర రాకముందు బ్రోకర్ పులి సార్ వచ్చాక సిన్సియర్ పులి సార్ టూ డేస్ టైం ఇవ్వండి సార్ ఈజీగా వాళ్ళిద్దరిని కలుపుతాను సార్ అరే ఏమైంది పులి బ్రోకర్ పులి ఫెయిల్ అయింది సార్ దీంతో కట్టి దీంతో కొట్టండి సార్ వాడిని ఎలా చదివించాలో నాకు బాగా తెలుసు ప్రస్తుతానికి ఇది ప్లే గ్రౌండే చెప్పింది చేయకపోతే బరియల్ గ్రౌండ్ ఆడుతూ పాడుతూ ఉంటాడే దాసు వాణ్ణి నువ్వు ఆడుతూ పాడుతూనే లవ్ చేయాలి టీచర్వి పాఠాలు చెప్పే నీకు నేను పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు నీ స్కూల్లో పాఠాలు చెప్తారు నా స్కూల్లో ప్రాణాలు తీస్తారు పాప సో లవ్ చేయి బాగమ్మా ఏమైంది ఆ ఎమ్మెల్యే కొడుకు నన్ను లవ్ చేయమని బెదిరిస్తున్నాడు లవ్ చేయకపోతే మొహం మీద యాసిడ్ పోస్తాడట రే సీను రైటో ఏంటి ఎరా యాసిడ్ పోస్తానన్నామంట అవును పోస్తానన్న అయితే ఏంటి యాసిడ్ ఒంట్ మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తానదా దా ఎవడ్రా వాడు నా కొడుకు మీద చెయ్యేసింది ఏ హెడ్ మాస్టర్ వాడిని బయటికి పంపించు నా కొడుకులు కొట్టేంత మునగాట్రా వాడు అలా నిలబడి చూస్తారే రమ్మను బయటికి రమ్మను నా కొడుకులు కొట్టడానికి ఎంత తమ్మురా వాడికి వాడికి నా పవర్ ఎంత చూపిస్తాను ఎక్కడున్నావురా అలా చూస్తూ నిలబడ్డారే వాడిని బయటికి పంపించండి రారా నేనే కొట్టాను ఎందుకు కొట్టావు తప్పు చేశాడు కొట్టాను నేను తప్పులు చేస్తే ఎమ్మెల్యే నయాను వాడు నా కొడుకు వాడు తప్పులు చేస్తాడు ఏమైనా చేస్తాడు కొడతావా కొడతావా కొట్రా చేయి వేయకుండా కొడతావా ఏం చేస్తావరా స్టూడెంట్స్ అయితే నన్ను చూసి నవ్వారు అదే స్టూడెంట్స్ వాడి చావును చూసి ఏడవాలి టీచర్స్ స్టూడెంట్స్ లోపలికి తీసుకెళ్ళండి

దాస్ సూపర్ చాలా బ్రిలియెంట్ గా వాళ్ళకి బుద్ధి చెప్పావు నిన్న ఎవరు ఏం చేయలేరు వెరీ గుడ్ దాస్ నిన్న అలా పొగుడుతుంటే నాకు మామూలుగా లేదండి నేనంటే నీకు ఇష్టమా మీరంటే నాకు చాలా ఇష్టం అంత బాగా నచ్చడానికి కారణం ఏంటి మీరు బాగా చదువుకున్నారు చాలా బాగా మాట్లాడతారు చాలా అందంగా ఉంటారు ఇంకా చెప్పాలంటే మీ కళ్ళు మీ నడక మీ చీరకట్టు అసలు ఒకటి ఏంటి మీలో నాకు అన్నీ నచ్చేస్తాయి నేను నీకు నచ్చడానికి చాలా కారణాలు ఉన్నాయి కానీ నువ్వు నాకు నచ్చడానికి నీలా ఒక్కటే ఉండాలి కదా ఇలా ఫోకిరి పళ్ళు చేస్తే నాకే కాదు ఏ అమ్మాయికి నచ్చవు వాడు తప్పు చేశాడు అందుకే కొట్టాను ఏం తప్పు చేశాడు హా ఆ అమ్మాయి వాడిని లవ్ చేయలేదని తన ముఖం మీద ఆసిడ్ అన్నాడు అలా అయితే నిన్ను నేను లవ్ చేయకపోతే నన్ను నా ఫ్యామిలీని చంపేస్తానని రౌడీల్ని పంపించి బెదిరించినందుకు నిన్నే చేయాలి నేను రౌడీలు పంపిస్తాం వద్దు నీ గుర్చి నాకు అంత తెలుసు చూడు ఆ అమ్మాయి వాణ్ణి లవ్ చేసి పెళ్లి చేసుకుంటే రేపు వాళ్ళ నాన్న తర్వాత వాడు ఎమ్మెల్యే అవ్వచ్చు మిస్ అవ్వచ్చు అనే గ్యారెంటీ ఉంది కానీ నీకే ఉంది హ నన్నెప్పుడు అదృష్టవంతరాలు అదృష్టవంతరాలు అనేవాడివి నేనే కాదు నిన్ను చేసుకోబోయే ఏ అమ్మాయి అయినా దురదృష్టవంతరాలే అవుతుందే కానీ అదృష్టవంతరాలు అవ్వదు ఛీ సార్ నన్ను రిలీజ్ చేయడానికి వచ్చారా సార్ పోతు సార్ బయట నాకు ఒక మొదల స్టెప్ కొడుకున్నాడు సార్ ఆ టార్చర్ నేను భరించలేను సార్ ఓర నీ అబ్బా నేను కొడుకుని రా ఓర నాకు కొడక నువ్వా ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పరా చాలా దరిద్రంగా ఉందిరా నువ్వు నన్ను ఎప్పుడు చూడడానికి వచ్చినా మూడు వారాల నుంచి ఉతకని కొట్లేసుకుని చింపిరి గడ్డతో వస్తావు చూడు అంత దీనికి ఎట్ట వస్తుందా నేను పోలీస్ అయ్యానన్న విషయం నువ్వే నమ్మకపోతే నా కోల్డ్ నా దిల్కి ధడకలు ఎలా నమ్ముద్రా దిల్కి ధడకనా ఆ వ్యాంప్ ఎవరు చంపేస్తాను వ్యాంపు గింపు అన్నావంటే అమ్మాడకు ఏరా ఏదో దొంగ చేసి వచ్చి అమ్మాయిని నడిపిస్తావా ఓదర్చో మీరు ఇలాంటి వారని అనుకోలేదండి ఒరే రాజు నీ వల్ల నాకు ఆరు నెలలు జైలు శిక్ష పడింది ఏ బైటికి వచ్చిన తర్వాత ఎంటర్ నీ ఫ్యామిలీని பாம்பల్ బిడి లేపేశారా ఏంటను వానే లేపేది ఆనదృతుండ నీ కోపొస్తుందిరా అడు రా అంటున్నా ఎవరనుకుంటున్నా ఎవడు సన్ను ఫాదరు ఆ ఆ సన్ను పోలీస్ ఫాదర్ ఖైదీ మీ వికమలేష్ను మంచి ఫ్యామిలీ ఆ ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ పోట్లాడతారు ఎక్కడ చెప్పండి ఊచేస్తాను ఊర్నేల్లో వచ్చే పురే సత్పండు నుచ్చదకనే నేను చూస్తుంటానురా తాసు టేటీ టేటీ మీరేదో పీకుతారని నేనిక్కడ పీకుంటూ కూర్చుంటే వాడి ఎమ్మెల్యేని పీకుతుంటే మీరేం పీకుతున్నారా సార్ మీ వెళ్ళేలోపే అంతా అయిపోయింది సార్ మీరంతా నా జీవితంతో ఆడుకుంటున్నారా వాడు సరిగ్గా చదవకపోతే నేను మీ జీవితాలతో ఆడుకుంటాను ఈ ఎమ్మెల్యే నా ఫ్రెండ్గా సరిపోయింది లేకపోతే వాడు పోలీస్ రికార్డు లోకి ఎక్కేవాడు ఇప్పటిదాకా మన పడ్డ శ్రమంతా వృధా అయిపోయేది సార్ వాడు ఎంత డ్రై చేసినా చదవట్లేదు సార్ ఏదైనా సరే నేను అనుకున్నది జరగాలి జరిగి తీరాలి నాకొక అవకాశం ఇవ్వండి వాడు చదివేలా నేను చేస్తా

అనేదేనా ప్రేమతోనే చెప్తాను దాసు నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు నువ్వు చదువు మానేసి ఇక్కడి నుంచి వెళ్ళడం కష్టమని నీకు తెలుసు నువ్వు చదవకపోతే ఏం జరుగుతుందో నాకు తెలుసు నీకు తెలుసు కానీ నేను ఆలోచిస్తుందొక్కటే దాసు నువ్వు లవ్ చేసిన పాపానికి ఎవరో అమ్మాయి చావడం అవసరం నువ్వు ఫుట్పాత్ గాడివి కాబట్టి నిన్ను ప్రేమించడానికి అమ్మాయి ఒప్పుకోవట్లేదు అదే నువ్వు చదివి ఓ పొజిషన్కి వస్తే ఆ అమ్మాయి నీ ప్రేమను తప్పకుండా ఒప్పుకుంటుంది చదివి ఆ అమ్మాయి ప్రేమను గెలుచుకుంటావు చదవకుండా నీ ప్రేమను సమాధి చేసుకుంటావు ఆలోచించుకుంటావు